Of the this thing is not correct. Okay, వాళ్ళు దాన్ని టెక్నికల్గా వాడుకున్నారు actually to to cover up the the delay part or whatever it is. Okay, so that is the
Sir, technical term అని మీరు అంటున్నారు, పొలిటికల్ డైవర్షన్ కి కూడా ఇది చాలా ఆ, ఎక్కువగా ఊతమిస్తోంది.
Sir, F I R.
సో మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? సిబిఐ అనేది
so
సిబిఐ మెన్షన్ చేసిన దాన్ని మీరు తప్పుపడుతున్నారు
ఒక ఏపీ పోలీస్ ని, లోకల్ పోలీస్ ని డైవర్ట్ చేసింది అనుకోవచ్చు.
ఇప్పుడు ఇప్పుడు ఒకటే అండి, ఇప్పుడు we are all we are all on deputation to Election Commission of India and we have no political what you call pressure or any any leanings or something like that. So వాళ్ళు మమ్మల్ని పిలిపించారు కాబట్టి, ఎందుకంటే వాళ్ళ దగ్గర అప్పుడు డాగ్ స్క్వాడ్ లేదు. ఆ డాగ్ స్క్వాడ్ కోసం అక్కడ ఉన్న కస్టమ్స్ ఎస్పీ కస్టమ్స్ ఎస్పీ ఎవరైతే ఉన్నారో ఇక్కడ పోర్ట్లో, he called us he called us and he requested to send the dog squad for finding out, sniffing చేసుకొని అది తెలుసుకోవాలని చెప్పేసి ఆ ఉద్దేశంతో పిలిపించారు ఇక్కడ. సో దానికే
సార్, ఈ ఇన్సిడెంట్ ఏ రోజు జరిగింది సార్? ఎగ్జాక్ట్ ఏ డేట్ లో ఏ రోజు జరిగింది సార్ ఇది?
కంప్లీట్
అంటే మనల్ని ఎప్పుడు మనల్ని ఎప్పుడు రిక్వెస్ట్ చేశారు
దానికే వెళ్ళాను.
కంప్లీట్ చేయనియండి.
మనల్ని ఎప్పుడు రిక్వెస్ట్ చేశారు వాళ్ళు? ఎవరైతే లోకల్ అఫీషియల్స్ కావచ్చు, వాళ్ళు ఎప్పుడు రిక్వెస్ట్ చేశారు? మన నుంచి ఎలాంటి అసిస్టెన్స్ ఇచ్చాం? వాళ్ళు లోకల్ కూడా కొంతమంది అటెండ్ అయ్యారు. సో వాళ్ళ సమక్షంలో ఇదంతా చేస్తామనేది they were mention in the F I R also. So మన నుంచి ఎవరైనా అటెండ్ అయ్యారు అదర్ దాన్ రెవెన్యూ కానీ? But get the information.
Yeah, మన దగ్గర నుంచి వాళ్ళే కస్టమ్స్ ఎస్పీ, నేనే చెప్తున్నాను కదా, నా దగ్గర ఫోన్ కాల్ రికార్డ్ ఉంది కదా. So they have only called, వాళ్ళే ఫోన్ చేసి రిక్వెస్ట్ చేశారు. లేకపోతే మాకు తెలిసేదే కాదు యాక్చువల్లీ, అక్కడ మా పరిధి కూడా కాదు అది, ఎందుకంటే that is a private port, J N Bakshi owned private port కాబట్టి అక్కడ వెళ్ళేది వెళ్ళేది కాదు, మా మా జ్యూరిస్డిక్షన్ కూడా కాదు అక్కడ, until unless they call. So అక్కడ కస్టమ్స్ సూపరింటెండెంట్ ఆఫీస్ ఉంది లెఫ్ట్ సైడ్లో, as you enter inside. So customs superintendent called us for called us for the requested for the dog squad అండి. ఆ డాగ్ స్క్వాడ్ ఇక్కడ నుంచి డిఎస్పీ ఏఆర్లో ఉంటారు కదా, ఆర్మ్ రిజర్వ్లో, వాళ్ళు తీసుకొని వెళ్ళారు అక్కడ. అక్కడ వెళ్ళిన తర్వాత వాళ్ళు దాన్ని ఉపయోగించి they try to sniff out whether అక్కడ drugs ఉందా లేదా అని చెప్పేసి ఆ కంటైనర్ దగ్గరికి, అంత అంతవరకే. కానీ దాని తర్వాత ఏమీ లేదు. కస్టమ్స్ సారీ సిబిఐ డిఎస్పీ గారు అన్నారు మాకు అవసరం లేదు ఇది, దీని మీద వల్ల, ఎందుకంటే కన్ఫర్మేటరీ టెస్ట్ కావాలా చెప్ అని చెప్పేసి, ఇది మాకు ప్రయోజనం లేదని చెప్పేసి వాళ్ళు వాళ్ళ సిఎఫ్ఎస్ఎల్ ఉంది వాళ్ళది, సెంట్రల్ ఫొరెన్సిక్ సైన్స్ లెబారెటరీ, అక్కడ పంపించుకొని చేసుకుంటామని చెప్పిన తర్వాత మేము వెనక్కి వచ్చేసాం.
సార్, ఇది ఏ సార్ సార్
కానీ వాళ్ళు సార్ చాలా సార్ చాలా క్లియర్ గా మెన్షన్ చాలా క్లియర్ గా మెన్షన్ చేశారు, స్థానిక అధికారులు స్థానిక రిప్రజెంటేటివ్స్ రావడం వల్లే ఆలస్యమైంది అని చెప్పి. అది నిజంగా అక్యూజ్ చేసినట్టే. దానికి ఏంటి, కేవలం మీరు ప్రెస్ మీట్ పెట్టి సరిపోతుందా? దాని మీద ఏమన్నా సిబిఐకి ఏమైనా లెటర్ రాస్తారా? ఎందుకు అట్లా మెన్షన్ చేశారో దానికి వాళ్ళ నుంచి ఏమైనా ఎక్స్ప్లెనేషన్ ఇప్పిస్తారా?
ఆహా, అది సిబిఐ ఆఫీషియల్స్లో కూడా ఆల్రెడీ మాట్లాడుకున్నాము, మీరు కూడా మాట్లాడండి, మీరు కూడా మాట్లాడి కనుక్కోవచ్చు, వాళ్ళు చెప్తారు మీకు సమాధానం what is it అని చెప్పేసి.
I will do sir.
మేము కూడా మాట్లాడుకున్నాం. వాళ్ళు వాళ్ళ ఏమంటారు అక్కడ వీడియోగ్రఫీ ఏదైతే చేస్తున్నారో చేస్తున్నప్పుడు అదే టైంకు ఏదైతే అదే టైంకు అదే టైంకు మన డాగ్ స్క్వాడ్ ఏదైతే ఉందో డాగ్ స్క్వాడ్ తర్వాత లోకల్ అక్కడ ఉన్న ఏమంటారు దట్ జేఎన్ బక్షి వాళ్ళ పోర్ట్ ఆఫీషియల్స్ అందరు కూడా అదే టైంకి అక్కడ వచ్చారు.
అలాంటప్పుడు ఆల్టర్ చేయొచ్చు కదా సార్ వాళ్ళు ఎఫ్ఐఆర్.
వచ్చినప్పుడు వాళ్ళ వీడియో ఏదో ఇంటరప్ట్ అయిందట, దానికోసం వాళ్ళు రాసుకున్నారు. Because they have to explain the process of videography. ఆ దాంట్లో ఏదైనా ఏమంటారు అది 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 బ్రేక్ ఏదైనా వచ్చిందంటే దాన్ని ఎక్స్ప్లెనేషన్ కోసం అట్లా రాసుకున్నారు.
అందుకోసం వాళ్ళని బ్లేమ్ చేయకూడదు కదా సార్.
కానీ that is a technical this thing for the seizure seizure procedure కండి. ఏదైతే వీడియో తీస్తున్నప్పుడు మధ్యలో బ్రేక్ ఏదైతే వచ్చిందో దానికి దానికి ఈ విధంగా రాసుకున్నారు, కానీ వేరే ఏం లేదు.
అవును సార్, దానివల్ల బ్లేమ్ అయింది, డ్యామేజ్ అయింది, ఏ దాన్ని కదా సార్.
ఇదే ఇదే ఎక్స్ప్లెనేషన్ వాళ్ళు కూడా మాకు చెప్పారు. మీరు కూడా వాళ్ళకు ఫోన్లో చేసేసి అడగండి, వాళ్ళు ఇదే వాళ్ళు మీకు చెప్తారు సమాధానం.